Bigg Boss Telugu season 9 grand finale December 21న జరిగిన విషయం తెలిసిందే. ఇటీవల కాలంలో అత్యంత క్యూరియాసిటీని క్రియేట్ చేసిన షోగా ఈ గ్రాండ్ ఫినాలే నిలిచింది. ఎందుకంటే విన్నర్ ఎవరనేది సస్పెన్స్ గా నెలకొన్న నేపథ్యంలో ఎవరు విజేతగా నిలుస్తారనేది ఆసక్తికరంగా మారింది. దీంతో కామన్ ఆడియన్స్ నుంచి బిగ్ బాస్ లవర్స్ వరకు అంతా టీవీలకు అతుక్కుపోయి చూశారు. మరికొందరు జియో హాట్స్టార్లో వీక్షించారు. అయితే తాజాగా Bigg Boss Telugu season 9 grand finale rating బయటకు వచ్చింది. రికార్డు టీఆర్పీ రేటింగ్ రావడం విశేషం. తాజాగా ఈ విషయాన్ని స్టార్ మా నాగార్జున ప్రకటించారు. ట్విట్టర్ ద్వారా ఈ విషయాన్ని నాగార్జున వెల్లడించారు. ఈ సీజన్ ఏకంగా 19.6 టీవీ రేటింగ్ వచ్చినట్టు వెల్లడించారు. అంతేకాదు, గత 5 సీజన్లలో ఇదే టాప్ అని వెల్లడించారు. నిస్సందేహంగా ఈ సీజన్ అన్ని షోలకు కింగ్గా నిలిచినట్టు తెలిపారు. నాగార్జున ఈ విషయాన్ని చెబుతూ, అజేయం అద్వితీయం స్టార్ మాలో 19.6 TVR, జియో హాట్స్టార్లో 285 మిలియన్ నిమిషాలు వీక్షించారు. Bigg Boss Telugu season 9 grand finale గత 5 ఏళ్లలోనే అతి పెద్దదిగా నిలిచింది. భావోద్వేగాలు, ఉత్సాహం, సంఘర్షణలు, మర్చిపోలేని క్షణాలతో నిండిన సీజన్ ఇది. ఈ ప్రయాణం వెనుక ఉన్న ప్రతి పోటీదారుడికి, ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేసిన స్టార్ మా టీంకి, జియో స్టార్ వాళ్ళకి, అలాగే ఎండమాల్ షైన్ ఇండియా బృందానికి, అన్నిటికంటే ముఖ్యంగా తమ ప్రేమ, అచంచలమైన సపోర్ట్తో ఈ సీజన్ని నిజంగా చరిత్రాత్మకంగా మార్చిన లక్షలాది మంది ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అని తెలిపారు నాగార్జున. ఆయన పంచుకున్న ఈ ఎమోషనల్ పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. నాగార్జున హోస్ట్ చేసిన Bigg Boss Telugu season 9 show దాదాపు 22 మంది కంటెస్టెంట్లతో రన్ అయిన విషయం తెలిసింది. ఓపెనింగ్ ఈవెంట్లో 15 మంది కంటెస్టెంట్లు హౌస్ లోకి అడుగు పెట్టగా, ఆ తర్వాత మధ్యలో ఒకరు వైల్డ్ కార్డ్ ద్వారా మరో 6గురు వచ్చారు. ఇందులో 7గురు కామనర్స్ పాల్గొనగా మిగిలిన వారు సెలబ్రిటీలు కావడం విశేషం. వారిని కాదని Commoner Kalyan పడాలా విన్నర్గా నిలిచాడు. బిగ్ బాస్ కప్ గెలుచుకున్నాడు. తనూజ రన్నరప్ గా నిలవగా మూడో స్థానంలో Demon Pawan నిలిచాడు. అయితే ఆయన 15 లక్షల సూట్ కేసు తీసుకుని బయటకు వచ్చాడు. ఇక నాలుగో స్థానంలో ఇమాన్యుల్, ఐదో స్థానంలో సంజన నిలిచారు.